So welcome to 8th class. Today we are going to do the problems on standard form and normal form, basing on those problems. Okay. ప్రామాణిక రూపము సాధారణ రూపము సంబంధించి మనం ఈరోజు ప్రాబ్లమ్ చేయబోతున్నాం. So write the following numbers in the standard form. The first problem is 0 0.0 4 zeros 0 0 0 0 4 5 6. So దీన్ని మనం ఇప్పుడు స్టాండర్డ్ ఫామ్లో కన్వర్ట్ చేయాలంటే ఇక్కడ ఉన్న పాయింట్ ఇక్కడ రావాలి, ఇక్కడ రావాలి. అంటే ఎన్ని ప్లేసెస్ మూవ్ అవ్వాలి? 1 2 3 4 5 ప్లేసెస్ మూవ్ అవ్వాలి. సో 5 ప్లేసెస్ మూవ్ అవ్వాలంటే దేంతో మల్టిప్లై చేయాలి మనం? 10 పవర్ 5తో మల్టిప్లై చేయాలి. సో 10 పవర్ 5తో మల్టిప్లై చేస్తుంటే 10 పవర్ 5తో డివైడ్ చేయాలి. 10 పవర్ 5తో డివైడ్ చేయాలి. So this is equal to దీన్ని 10 పవర్ 5తో మల్టిప్లై చేస్తాం అనుకోండి, మనకి ఇక్కడ పాయింట్ ఎక్కడికి వస్తుంది, ఇక్కడికి వస్తుంది అనమాట. So this is equal to 4.56 అవుతుంది. సో ఇక్కడ ఈ 10 పవర్ 5 దీనికి వెళ్ళిపోతే 4.56 ఉంది. సో ఈ 10 పవర్ 5 ఇంక ఉండదు. సో ఇక్కడ 10 పవర్ 5 ఉంది కదా, బై 10 పవర్ 5ని పైకి తీసుకొచ్చాం ఏమవుతుంది, ఇంటూ 10 పవర్ -5 అవుతుంది. ఓకే, సో దీని వాల్యూ ఈ విధంగా వచ్చింది. సో సెకండ్ వన్ చూద్దాం. సెకండ్ వన్, సో పాయింట్ తర్వాత ఎన్ని ప్లేస్లు ఉన్నాయో మనం చూసుకోవాలి. సో ప్రాబ్లం రాద్దాం. ఇక్కడ 0 పాయింట్ ఎన్ని జీరోస్ ఉన్నాయి? 1 2 3 4 5 6 జీరోస్ ఉన్నాయి. 1 2 3 4 5 6 zeros, 596. మనకి ఎక్కడికి రావాలి? పాయింట్ ఇక్కడికి రావాలి. అంటే ఇక్కడ 6 జీరోస్ ఉన్నాయి, ఇక్కడ ఒకటి, అంటే 7 ప్లేసెస్ మూవ్ అవ్వాలన్నమాట. ఇది 7 ప్లేసెస్ మూవ్ అవ్వాలంటే మనం ఏం చేయాలి? 10 పవర్ 7 తోటి మల్టిప్లై చేయాలి. 10 పవర్ 7తో మల్టిప్లై చేస్తున్నాం కాబట్టి 10 పవర్ 7తో డివైడ్ కూడా చేయాలి. So this is equal to 10 power 7తో multiply చేస్తే ఏమవుతుందంటే 5.29 అవుతుంది. బై 10 పవర్ 7 దీన్ని ఎలా రాసుకోవచ్చు అంటే ఇంటూ 10 పవర్ -7 అని రాసుకోవచ్చు. Okay, next third one.
0 పాయింట్ ఎన్ని జీరోస్ ఉన్నాయి కౌంట్ చేద్దాం. 1 2 3 4 5 6 7 8, 8 zeros ఉన్నాయి. 1 2 3 4 5 6 7 8 zeros and 8 5. So point ఇక్కడ రావాలంటే ఎన్ని ప్లేసెస్ మూవ్ అవ్వాలి మనకి? 9 ప్లేసెస్ మూవ్ అవ్వాలి కాబట్టి సో దీన్ని మనం 10 పవర్ 9తో మల్టిప్లై చేయాలి. సో 10 పవర్ 9తో మల్టిప్లై చేస్తే 10 పవర్ 9తో డివైడ్ చేయాలి. Okay, so this is equal to 10 power 9తో multiply చేస్తే ఏమవుతుంది? ఇది 8.5 అవుతుంది. So this is equal to 8.5 multiplied by 1 by 10 power 9 అని రాసుకోవచ్చు, 10 పవర్ -9 అని రాసుకోవచ్చు. సో ఈ విధంగా ఈ ప్రాబ్లం చేయాలి. Okay, next fourth one, 602, how many zeros? 1 2 3 4 5 6 7 zeros. 1 2 3 4 5 6 7 zeros. So మనకి ఇక్కడ పాయింట్ ఇక్కడ రావాలి, 6 పాయింట్ అని రావాలి. అంటే ఎన్ని ప్లేసెస్ వెళ్ళాలి పాయింట్? ఇక్కడ ఉన్న పాయింట్ 1 2 3 4 5 6 7 8 9 ప్లేసెస్ మూవ్ అవ్వాలి. సో 9 ప్లేసెస్ మూవ్ అవ్వాలంటే మనం ఏం చేయాలంటే 10 పవర్ 9తో డివైడ్ చేయాలి. 10 పవర్ 9తో డివైడ్ చేయాలంటే 10 పవర్ 9 న్యూమరేటర్లో కూడా 10 పవర్ 9 వేసుకోవాలి. ఇప్పుడు 10 పవర్ 9తో డివైడ్ చేస్తే ఏమవుతుందంటే ఇది 6.02 అవుతుంది ఇంటూ 10 పవర్ 9. ఓకే, ఈ విధంగా చేయాలి. Next fifth one, 3 5 4 zeros count చేద్దాం. 1 2 3 4 5 6 7 8 zeros ఉన్నాయి. 8 zeros, 1 2 3 4 5 6 7 8 zeros ఉన్నాయి. సో ఇక్కడున్న పాయింట్ ఇక్కడికి వెళ్ళాలంటే ఎన్ని ప్లేసెస్ మూవ్ అవ్వాలి? ఇక్కడ 8 జీరోస్, 8 ప్లేసెస్, ఇక్కడ 5 4. సో మొత్తం టోటల్గా ఎన్ని ప్లేసెస్ మూవ్ అవ్వాలి మనకి? 9 places or 10 places? 10 places. ఇక్కడ ఎన్ని జీరోస్ ఉన్నాయి? 1 2 3 4 5 6 7 8 జీరోస్ ఉన్నాయి. సో పాయింట్ ఇక్కడికి వెళ్ళాలంటే 10 ప్లేసెస్ మూవ్ అవ్వాలి. అంటే ఏం చేయాలి మనం? 10 పవర్ 10తో డివైడ్ చేయాలి. So 10 power 10, so 10 power 10తో divide చేస్తాం కాబట్టి 10 పవర్ 10తో మల్టిప్లై చేయాలి. సో 10 పవర్ 10తో డివైడ్ చేస్తుంటే ఏమవుతుందంటే ఇక్కడ 3.54 అవుతుంది ఇంటూ 10 పవర్ 10 అవుతుంది. ఇంకా లాస్ట్ సిక్స్త్ ప్రాబ్లం ఏంటంటే 0.000437 437 multiplied by 10 power 4.
సో ఇక్కడ మనకి ఇక్కడ ఉన్న పాయింట్ ఇక్కడ రావాలి, 4 దగ్గర రావాలి. అంటే ఇక్కడ 3 జీరోస్ ఉన్నాయి, ఇక్కడ ఒకటి, మొత్తం 4 ప్లేసెస్ మూవ్ అవ్వాలి. సో 4 ప్లేసెస్ మూవ్ అవ్వాలంటే ఆల్రెడీ ఇక్కడ మనకి ఎంత ఉంది, ఇక్కడ 10 పవర్ 4 ఉంది, సరిపోతుంది ఇది. సో 10 పవర్ 4తో మల్టిప్లై చేస్తే ఆటోమేటిక్గా 4 ప్లేసెస్ మూవ్ అయిపోద్ది కాబట్టి దీనికి ఇంకా సింపుల్గా ఏం చేయవలసిన అవసరం లేదు. సో 10 పవర్ 4తో మల్టిప్లై చేస్తే ఆటోమేటిక్ ఇక్కడ 4.37 వచ్చేస్తుంది కాబట్టి సో దీని పక్కన 10 పవర్ ఇంకేం రాలేదన్నమాట మనకి. ఓకే, ఈ విధంగా ఈ ప్రాబ్లమ్స్ చేయాలి. So next one, exercise 4.2. So express the following numbers in the form of the standard form. ప్రామాణిక రూపంలో రాయాలి. సొల్యూషన్ ఫస్ట్ ఇది సేమ్ ఇప్పుడు చేసిన ప్రాబ్లం లాగే. సో 0 పాయింట్ ఎన్ని జీరోస్ ఉన్నాయి కౌంట్ చేద్దాం. 1 2 3 4 5 6 7 8 9 జీరోస్ ఉన్నాయి. ఓకే, 9 జీరోస్ ఉన్నాయి. పాయింట్ ఇక్కడ మూవ్ అవ్వాలంటే 10 జీరోస్ అంటే 10 ప్లేసెస్ మూవ్ అవ్వాలి మనకి point. So 1 2 3 4 5 6 7 8 9 zeros. So 9 4 7. So point ఇక్కడ రావాలంటే 10 ప్లేసెస్ మూవ్ అవ్వాలంటే 10 పవర్ 10తో మల్టిప్లై చేయాలి. సో 10 పవర్ 10తో మల్టిప్లై చేస్తున్నాం కాబట్టి 10 పవర్ 10తో డివైడ్ కూడా చేయాలి. So this is equal to 10 power 10తో multiply చేస్తే ఏమవుతుందంటే this is equal 9.47 అయిపోతుంది. 1 బై 10 పవర్ 10 ఉంది, దీన్ని ఎలా రాసుకోవచ్చు అంటే 10 పవర్ -10 అని రాసుకోవచ్చు. సో ఈ విధంగా ఈ ప్రాబ్లం చేయాలి. సో దీంట్లో సెకండ్ వన్ చూద్దాం. దీంట్లో సెకండ్ వన్ 5 4 3 zeros count చేద్దాం. 1 2 3 4 5 6 7 8 9 9 జీరోస్ పెట్టుకోవాలి ఇక్కడ. 1 2 3 4 5 6 7 8 9 9 జీరోస్ పెట్టుకున్నాం. ఇక్కడ మనకి పాయింట్ ఇక్కడికి వెళ్ళాలి. ఆల్రెడీ ఇక్కడ 9 జీరోస్ ఉన్నాయి, ఇక్కడేమో 2 ఉన్నాయి, అంటే 11 ప్లేసెస్ అది మూవ్ అవ్వాలన్నమాట. సో అంటే మనం ఏం చేయాలి, 10 పవర్ పాయింట్ ఇక్కడ మూవ్ అవ్వాలి కాబట్టి 10 పవర్ 11తో మనం డివైడ్ చేయాలి. 10 పవర్ 11తో డివైడ్ చేయాలి. ఓకే, అదేవిధంగా 10 పవర్ 11తో డివైడ్ చేస్తే ఇక్కడ ఉన్న పాయింట్ ఇక్కడికి వెళ్తుంది, ఇక్కడికి వెళ్తుంది. సో 10 పవర్ 11తో డివైడ్ చేయాలి కాబట్టి 10 పవర్ 11తో మనం ఏం చేయాలి, మల్టిప్లై చేయాలి. 10 పవర్ 11తో మల్టిప్లై చేయాలి. So this is equal to, so 10 power 11తో divide చేస్తే ఏమవుతుంది, ఇక్కడ మనకి 5.43 అవుతుంది. 5.43 మల్టిప్లైడ్ బై 10 పవర్ 11 ఆ విధంగా వస్తుంది. Next third problem, third one 483 ఎన్ని జీరోస్ కౌంట్ చేద్దాం. 1 2 3 4 5 zeros, 5 zeros, 1 2 3 4 5 zeros. So ఇక్కడ మనకి పాయింట్ ఎక్కడ రావాలి, ఇక్కడికి రావాలి. ఇక్కడ 5 జీరోస్ ఉన్నాయి, ఇక్కడ 2 ప్లేసెస్ ఉన్నాయి కాబట్టి మనకి 7 ప్లేసెస్ మూవ్ అవ్వాలి పాయింట్. అంటే మనం ఏం చేయాలంటే దీన్ని 10 పవర్ 7తో డివైడ్ చేయాలి. 10 పవర్ 7తో డివైడ్ చేస్తున్నాం కాబట్టి 10 పవర్ 7తో మల్టిప్లై చేయాలి. సో 10 పవర్ 7తో దీన్ని డివైడ్ చేసాం అనుకోండి ఏమవుతుంది, 4.83 అవుతుంది, multiplied by 10 power 7. Okay, next fourth problem, 0 point ఎన్ని జీరోస్ ఉన్నాయి చూద్దాం. 1 2 3 4 జీరోస్ ఉన్నాయి. 1 2 3 4 zeros and 9298. So ఇక్కడ పాయింట్ ఎక్కడ రావాలి మనకి, ఇక్కడ రావాలి. అంటే 5 ప్లేసెస్ మూవ్ అవ్వాలి. అంటే 5 ప్లేసెస్ మూవ్ అవ్వాలంటే 10 పవర్ 5తో మల్టిప్లై చేయాలి దీన్ని, బై 10 పవర్ 5తో డివైడ్ చేయాలి. So this is equal to 10 power 5తో దీన్ని మల్టిప్లై చేసాం అనుకోండి ఎంత అవుతుంది మనకి, 9.298 అవుతుంది. బై 1 బై 10 పవర్ 5 అంటే ఎలా రాసుకోవచ్చు, 10 పవర్ -5 అని రాసుకోవచ్చు. Okay, next fifth one, 0.0000529. So ఇక్కడ మనకి పాయింట్ ఎక్కడ రావాలి, ఇక్కడ వెళ్ళాలి. ఇక్కడ 4 జీరోస్ ఉన్నాయి, ఇక్కడ వన్ ప్లేస్ ఉంది, అంటే 5 జీరోస్ మూవ్ అవ్వాలి పాయింట్. అంటే మనం ఏం చేయాలి ఇప్పుడు, దీన్ని 10 పవర్ 5తో మల్టిప్లై చేయాలి, అలాగే 10 పవర్ 5తో డివైడ్ చేయాలి. సో దీన్ని 10 పవర్ 5తో మల్టిప్లై చేసాం అనుకోండి, పాయింట్ ఏమవుతుంది, 5.29 అవుతుంది. బై 1 బై 10 పవర్ 5 ఉంది కాబట్టి దీన్ని ఎలా రాసుకో, 10 పవర్ -5 అని రాసుకోవాలి. సో ఈ విధంగా ఈ ప్రాబ్లమ్స్ మనం చేయాలి. Okay, so next second Roman, express the following numbers in usual form. So ఈసారి స్టాండర్డ్ ఫామ్లో ఉన్నాయి చూడండి ఇవన్నీ కూడా, వీటిని యూజువల్ ఫామ్లోకి మనం కన్వర్ట్ చేయాలి. ఓకే, స్టాండర్డ్ ఫామ్లో ఉన్న వాటిని యూజువల్ ఫామ్లోకి కన్వర్ట్ చేయాలి. సో యూజువల్ ఫామ్ అంటే మనకి ఏంటంటే ఇక్కడ యాక్చువల్గా ఇక్కడ యూజువల్ ఫామ్ అంటే ఇక్కడ 10 పవర్ 5 ఇటువంటి ఏం లేకుండా చేయాలన్నమాట. సో దీంట్లో ఫస్ట్ ప్రాబ్లం ఏంటంటే 4.37 into 10 power 5. So this is equal to 10 power 5లో ఎన్ని జీరోస్ ఉంటాయి, 5 జీరోస్ ఉంటాయి. సో 5 జీరోస్ దీనికి ఇస్తాం అనుకోండి అంటే 437 అవుతుంది, ఇంకా 3 జీరోస్ మిగులుతాయి. అంటే దీని వాల్యూ ఎంత అవుతుంది, 437 వేసి ఈ పక్కన 3 జీరోస్ వేసుకోవాలన్నమాట. ఓకే, సో దీంట్లో సెకండ్ ప్రాబ్లం చూద్దాం.
5.8 multiplied by 10 power 7. 10 power 7లో 7 zeros ఉంటాయి. ఒక జీరో దీనికి ఇస్తాను, ఇక్కడ 58 అవుతుంది. ఇంకా 6 జీరోస్ ఉంటాయి. అంటే 58 వేసి దాని పక్కన మనం 6 జీరోస్ వేయాలి. 1 2 3 4 5 6. సో దీని వాల్యూ ఇది. Next third one 32.5 into 10 power minus 4. 10 power minus 4 అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ అంటే దీన్ని ఎలా రాసుకోవచ్చు ఇప్పుడు మనం? 10 పవర్ మైనస్ 4 అంటే బై 4లో ఉందన్నమాట. అంటే బై 10 పవర్ 4 అనమాట. అంటే దాంట్లో 4 జీరోస్ ఉన్నాయి కాబట్టి 0.2 ప్లేసెస్ ఇటువైపు మూవ్ అవుతుంది, 4 ప్లేసెస్ మూవ్ అవుతుంది. అంటే ఆల్రెడీ ఇక్కడ 2 ప్లేసెస్ ఉన్నాయి కాబట్టి ఇంకో 2 జీరోస్ పెట్టుకోవాలి. So this is equal to 0.00325 అవుతుంది. Next fourth one 3.71529 multiplied by 10 power 7. So 10 power 7 అంటే ఎన్ని జీరోస్ ఉంటాయి మనకి? 7 జీరోస్ ఉంటాయి. 1 2 3 4 5 5. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ మనకి ఈ పాయింట్ ఎన్ని ప్లేసెస్ మూవ్ అవుతుంది చెప్పండి? 5 ప్లేసెస్. అంటే ఇక్కడ ఉన్న పాయింట్ 5 ప్లేసెస్ మూవ్ అయింది. ఇంకా 2 జీరోస్ మిగిలి ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ 2 జీరోస్ మిగిలి ఉన్నాయి కాబట్టి సో పాయింట్ తీసేసి 3 7 1 5 2 9 వేసి పక్కన ఇంకా 2 జీరోస్ ఉన్నాయి కాబట్టి 2 జీరోస్ ఇక్కడ పెట్టుకోవాలి. Next fifth one 3789 into 10 power minus 5. So ఇక్కడ మనకి -5 ఉందంటే ఏంటి? డివైడ్ చేయాలన్నమాట. ఎన్ని జీరోస్ ఉన్నాయి మనకి కింద? 5 జీరోస్ ఉన్నాయి. ఇక్కడ 4 ప్లేస్, ఇక్కడ ఉన్న పాయింట్ ఇక్కడ 4 ప్లేస్ వచ్చేసింది. ఇంకొక ఎక్స్ట్రా జీరో కావాలి కాబట్టి this is equal to 0.03789. So sixth one 24.36 multiplied by 10 power minus 3. So ఇక్కడ కూడా అంతే మనం సో 10 క్యూబ్తో డివైడ్ చేయాలి అంటే 3 ప్లేసెస్ మూవ్ అవ్వాలి. సో 2 ప్లేసెస్ సరిపోయింది, ఇంకొక ప్లేస్ లేదు కాబట్టి 0 పెట్టుకోవాలి. 0.02436. సో ఈ విధంగా ఈ ప్రాబ్లమ్స్ అన్ని కూడా చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాబ్లమ్స్ అన్ని కూడా కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకుంటే చాలా ఈజీగా అర్థమవుతాయి. Thank you very much.